హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు DSC 2008 selected BEd అభ్యర్థులకు ప్రభుత్వం ఒక సంతోషకరమైన శుభవార్తను అందించడం జరిగింది. దీనికి అనుసరించి DSC 2008లో సెలెక్ట్ అయ్యి వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మనకు పోస్టింగ్ రాక నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా ఎంటీఎస్ విధానంలో మీకు ఉద్యోగాలు కల్పిస్తామని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. కాబట్టి దాదాపు 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి ముగింపు పలికిందని చెప్పవచ్చు. దాదాపు 14 సంవత్సరాల నుంచి నిరంతరం పోరాడుతూ, అంటే హైకోర్టు పరంగా కానీ, సుప్రీంకోర్టు పరంగా కానీ, అదేవిధంగా వివిధ రకాల ఏర్పడిన ప్రభుత్వాలతో మరియు ప్రభుత్వ అధికారులతో కూడా మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి అని దాదాపు 14 సంవత్సరాలుగా DSC selected BEd అభ్యర్థులు వివిధ రకాలుగా ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇటీవల కాలంలో గౌరవ తెలంగాణ హైకోర్టు ద్విసభ ధర్మాసనం గౌరవ అభినందన్ కుమార్ షావులు గారి యొక్క ద్విసభ ధర్మాసనం ఈ తెలంగాణలోని సెలెక్టెడ్ బీఈడి అభ్యర్థులందరికీ కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి ఎంటీఎస్ విధానంలోనైనా కనీసం వీళ్ళకు తాత్కాలిక ఉపశమనం కల్పించండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఇంటీరియం ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఆ మధ్యంతర ఉత్తర్వులను ఇంప్లిమెంట్ చేస్తూ క్యాబినెట్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సబ్ కమిటీకి అప్పచెప్పి ఈ సబ్ కమిటీ కూడా వీళ్ళకి అన్యాయం జరిగింది, న్యాయం చేయాలని నివేదిక ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా విద్యాశాఖ అధికారులు నేడు అంటే ఒక 2 రోజుల క్రితం వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు తీసుకుంటాం మేము ఎంటీఎస్ విధానంలో కాంట్రాక్ట్ పద్ధతిలో అని పేర్కొంటూ ఒక నోట్ ఫైల్ అనేది మనకు ప్రెస్కు రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ నెల అనగా సెప్టెంబర్ 27, 2024 నుంచి 5 అక్టోబర్ 2024 వరకు దాదాపు 8 రోజుల పాటు కూడా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అవకాశం కల్పించింది. కాబట్టి సెలెక్ట్ అయి మనకు నష్టపోయిన బీఈడీ అభ్యర్థులు, DSC 2008 BEd అభ్యర్థులు అందరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ను పాత ఉమ్మడి జిల్లాల ప్రకారం మీ DO ఆఫీస్లో మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని మీ యొక్క విల్లింగ్ ఫామ్ను సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంటుందని ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. కాబట్టి మనము ఈ వెరిఫికేషన్కు పోవాలంటే ఏ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలనేది చాలామంది అడగడం జరుగుతుంది. కాబట్టి మనకు ఏ సర్టిఫికేట్లు మనకు అక్కడ అందుబాటులో ఉంచాలి అంటే DSC 2008 verification కావాల్సిన సర్టిఫికేట్లు ఏమయ్యాయి అంటే, ఒకటి మనకు SSC memo, SSC memo original సర్టిఫికేట్ను అక్కడ మనకు వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. రెండవది ఇంటర్మీడియట్ ఒరిజినల్ మెమో కూడా చూపించాలి. మూడవది డిగ్రీ మెమో కూడా ఒరిజినల్ చూపించి, అదేవిధంగా డిగ్రీ యొక్క ప్రొవిజనల్ సర్టిఫికేట్ను కూడా మనం అక్కడ ఒరిజినల్ను వెరిఫికేషన్ టైంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. నాలుగవది బీఈడి యొక్క ఒరిజినల్ మెమో, అదేవిధంగా ప్రొవిజనల్ సర్టిఫికేట్ కూడా చూపించాలి. ఐదవది DSC యొక్క హాల్ టికెట్ కూడా చూపించాలి. ఆరవది DSC యొక్క ర్యాంక్ కార్డు కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. డిఎస్సి హాల్ టికెట్ మరియు డిఎస్సి యొక్క ర్యాంక్ కార్డ్ అనేది కొంతమంది అభ్యర్థులతో లాస్ అయిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి అభ్యర్థులు కొంచెం ముందుగానే మీరు అప్లై చేసుకొని DO కార్యాలయంలో మీ యొక్క పేరు ఏదైతే సెలెక్టెడ్ లిస్ట్ మనకు ఆన్లైన్లో పెట్టడం జరిగిందో దాని ప్రకారం వెరిఫై చేస్తామని చెప్పడం జరిగిందని చెప్పారు అధికారులు. కాబట్టి మీరు ముందుగానే ఇటువంటి ఎవరైతే మనకు ర్యాంక్ కార్డు కానీ మనకు అదేవిధంగా హాల్ టికెట్ కానీ లేకపోతే వాళ్ళు ముందుగానే ఫస్ట్ రోజే మనకు అప్లై చేసుకోవాల్సింటే బాగుంటుంది అని ఒక నా యొక్క అభిప్రాయం. తర్వాత ఏడో అంశము అన్ని రకాల బోనాఫైడ్లు 1వ తరగతి నుంచి మనకు బీఈడి వరకు కూడా అన్ని బోనాఫైడ్లు కూడా మనకు అక్కడ వెరిఫికేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. తర్వాత ఎనిమిదవ అంశం ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్ కూడా ఈ మధ్య తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళా బైఫర్కేషన్ మనకు బైఫర్కేషన్ ఏర్పడిన తర్వాత కొత్త జిల్లాల ప్రకారం మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారు. అదైనా కూడా బైఫర్కేషన్ ఏర్పడిన తర్వాత మీది ఏ జిల్లా అయితే ఉంటుందో ఆ జిల్లా నుంచి మీకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి క్యాస్ట్ సర్టిఫికేట్ పొందాల్సిన అవసరం ఉంటుంది, అది చూపించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత తొమ్మిదవ అంశం మనకు ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ సెట్ను కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత మనకు ఏదైతే వెరిఫికేషన్ ఫామ్ ఉంటుందో ఆ వెరిఫికేషన్లో ఫోటో కూడా ఒకటి పేస్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ సర్టిఫికేట్లు కూడా మనకు దాదాపు 3 సెట్ల వరకు అడగడం జరుగుతుంది. 3 సెట్ల సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకొని అన్ని జిరాక్స్ సెట్ల మీద కూడా అటెస్టెడ్ గజిటెడ్ ఆఫీసర్తో అటెస్టెడ్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకు వెరిఫికేషన్ సమయంలో విల్లింగ్ ఫామ్ను అంటే వెరిఫికేషన్ ఫామ్ కూడా సబ్మిట్ చేయాలని మనకు గవర్నమెంట్ పేర్కొనడం జరిగింది. కాబట్టి DSC 2008 BEd candidates data verification form అనేది మనకు ఆన్లైన్లో ఉంచడం జరిగింది. దాన్ని మనము ప్రింట్ తీసుకొని ఆ ఫిలప్ను మనం ఆ ఫామ్ను ఫిలప్ చేసి కూడా మనకు ఒరిజినల్ కాపీని సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంటుంది. మనం చూస్తే ఏ విధంగా నింపాలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రైట్ సైడ్లో మనకు ఒక ఫోటో అనేది మనకు అంటించాలని చెప్పడం జరుగుతుంది. దీని మీద ఎటువంటి అటెస్టేషన్ మనం చేయించవద్దు. మన ఈ ఫామ్స్ అన్ని కూడా వెరిఫై చేసి అక్కడ DO గారు మాత్రమే సంతకం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి గజిటెడ్ ఆఫీసర్తో ఫోటో పైన సంతకం చేయకూడదు, అక్కడ ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది. ఒకటో అంశం చూస్తే మనము నేమ్ ఆఫ్ the candidate మనకి ఎస్ఎస్సి మెమోలో ఏ విధంగా అయితే ఉంటుందో మనకు సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate అనేది ఇక్కడ రాయాలి. రెండవది ఫాదర్ నేమ్, మీ యొక్క తండ్రి పేరు రాయాలి సర్టిఫికేట్ ఉన్న ప్రకారం. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క మెమోలో ఏదైతే ఉంటుందో అది ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మెన్షన్ చేయాలి. నాలుగో అంశం మీ యొక్క ఆధార్ కార్డు యొక్క నంబర్ ఏదైతే 12 సంఖ్యల నంబర్ ఉంటుందో ఆ నంబర్ ఇక్కడ మెన్షన్ చేయాలి. ఐదవ అంశం కమ్యూనిటీ లేదా క్యాస్ట్, మీ యొక్క క్యాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఏది ఉంటుంది, ఎస్సీ లేదా బీసీ లేదా ఎస్టీ, ఏ క్యాస్ట్, ఓసీ లేదా ఏ క్యాస్ట్ ఉంటే ఆ క్యాస్ట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. Whether the claiming VH HH OH అని ఉంది కదా, విహెచ్ అంటే విజువల్ హ్యాండిక్యాప్డ్, హెచ్హెచ్ అంటే హియర్లీ హ్యాండిక్యాప్డ్, అదేవిధంగా ఓహెచ్ అంటే ఆప్తమెడికల్ అంటే అంగవైకల్యం ఎవరైతే ఉంటారో ఏవైతే డిజేబిలిటీ కనుక ఉంటే ఆ డిజేబుల్స్ ఏ రకమైన డిజేబిలిటీ ఉంది రాయాలి. రాసి ఆ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేయాలి ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు ఇక్కడ డాష్ పెడితే సరిపోతుంది. ఏడో అంశం వస్తే క్వాలిఫికేషన్స్.
అందులో క్వాలిఫికేషన్లో ఏ అండ్ బి ఇచ్చడం జరిగింది. ఏ అంటే డిగ్రీ, ఏ రకమైన డిగ్రీ, బిఏనా, బీఎస్సీనా, బీకామా, ఏది ఉంటే అక్కడ రాయాలి, డిగ్రీ పేరు రాయాలి. ప్రొఫెషన్ అంటే బీఈడి, బీఈడి, అందరూ కూడా బీఎడ్ చేసినాం కాబట్టి ఆ బీఎడ్ రాయాలి. అంటే అకాడమిక్లో డిగ్రీ రాయాలి, ప్రొఫెషనల్ ఏమో మన యొక్క బీఎడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఎనిమిదవది మీ యొక్క DSC 2008 యొక్క హాల్ టికెట్ నెంబరు ఇక్కడ రాయాలి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తొమ్మిదవ అంశము మార్క్స్ సెక్యూర్డ్ DSC 2008. DSC 2008లో మీకు ఎన్ని మార్కులు రావడం జరిగిందో ఆ మార్కులు కూడా ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. 10వ అంశాన్ని విషయానికి వస్తే ఐడెంటిఫికేషన్ మార్కు అంటే పుట్టుమచ్చలు. పుట్టుమచ్చలు కూడా మీకు ఎస్ఎస్ఎంలో రెండు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ ఎస్ఎస్ఎంలో ఏవైతే మనకు పుట్టుమచ్చలు ఉన్నాయో ర్యాంక్ కార్డులో కూడా అవే ఉన్నాయి, హాల్ టికెట్లో కూడా అవే రావడం జరుగుతుంది కాబట్టి అవి రెండు ఇక్కడ రాయాలి. తర్వాత 11వది ఎస్ట్వైల్ లోకల్ డిస్ట్రిక్ట్ అంటే ఉమ్మడి జిల్లా పేరు. అంటే మీరు ఏ జిల్లా నుంచి అయితే మీరు ఎగ్జామ్ కన్నా రాయడం జరిగిందో పూర్వపు ఉమ్మడి జిల్లా, ఆ ఉమ్మడి జిల్లా యొక్క పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉంది. ఉమ్మడి మెదక్ జిల్లా కూడా మూడు జిల్లాలుగా బైఫర్కేషన్ కావడం జరిగింది. సంగారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా మెదక్, మూడు జిల్లాలుగా బైఫర్కేషన్ కావడం జరిగింది. కానీ మనకు పూర్వపు జిల్లా పేరు ఏంటంటే, ఉమ్మడి జిల్లా పేరు అంటే మెదక్ డిస్ట్రిక్ట్ అవుతుంది. మూడు జిల్లాలో ఉన్న అభ్యర్థులందరూ కూడా ఉమ్మడి జిల్లా పేరు మాత్రమే రాయాలి. సపోజ్ రంగారెడ్డి జిల్లా కూడా మూడు జిల్లాలుగా మేడ్చల్, వికారాబాద్ అట్లా రంగారెడ్డిగా బైఫర్కేషన్ కావడం జరిగింది. కానీ మన ఉమ్మడి జిల్లా పేరు రంగారెడ్డి రాయాలి. అంటే 11వ నెంబర్ ఉమ్మడి జిల్లా పేరు రాయాలి. అంటే మనకు పూర్వపు మనకు 10 జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్నాయి మనకు తెలంగాణ రాష్ట్రంలో. ఆ 10 జిల్లాల్లో మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారైతే ఆ జిల్లాకు సంబంధించిన పేరు ఇక్కడ మెన్షన్ చేయాలి. 12వది ఏంటంటే పోస్ట్ అప్లైడ్ డిస్ట్రిక్ట్. ఇది కూడా ఉమ్మడి జిల్లా పేరే రాయాలి. మనకు ఉమ్మడి జిల్లా ప్రకారం మెదక్ జిల్లాలో చెందిన వారు మెదక్ జిల్లాలో అప్లై చేస్తే మెదక్ జిల్లా రాయాలి. లేకపోతే నాన్ లోకల్ కింద మెదక్ జిల్లాకు సంబంధించిన వారు నుండి రంగారెడ్డి జిల్లాలో పోస్ట్ లేకపోతే రంగారెడ్డి జిల్లా కానీ ఖమ్మం జిల్లా కానీ వేరే జిల్లాలకు రాస్తే ఏ జిల్లాకైతే మీరు ఉమ్మడి జిల్లా ప్రకారం పోస్ట్ అప్లై చేసిరో ఆ జిల్లా పేరు రాయాలి. అంటే లోకల్గా ఉండి లోకల్గా అప్లై చేసిన వాళ్ళకైతే రెండు ఉమ్మడి జిల్లాల పేర్లే ఉంటాయి ఇక్కడ. ఒకవేళ మెదక్ సంబంధించిన వ్యక్తి ఇక్కడ వేరే జిల్లాలో నాన్ లోకల్గా రాస్తే ఆ 12వ అంశంలో మనకు జిల్లా పేరు మారుతుంది. లేకపోతే లోకల్గా రాస్తే ఏ జిల్లా అభ్యర్థి ఆ జిల్లాలకు రాస్తే రెండు కూడా సేమ్ ఉమ్మడి జిల్లాల పేర్లే మెన్షన్ చేయాలి. 13వ విషయానికి వస్తే ప్లేస్ ఆఫ్ స్టడీ సర్టిఫికేట్లు 1 నుంచి 7వ క్లాస్ వరకు మన యొక్క మనకు నేటివిటీని మనకు బేస్ చేయడానికి మనకు స్టడీ సర్టిఫికేట్ బోనాఫైడ్ అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ ఎక్కడ ఏ స్కూల్లో చదివిన మెన్షన్ చేయాలి. అదే first, second, third, fourth, fifth, sixth, seventh వరకు కూడా ఏ పాఠశాలలో మీరు చదవడం జరిగింది అనేది ఇక్కడ మెన్షన్ చేస్తే మనకి ఇక్కడ సరిపోతుంది. క్లియర్గా మెన్షన్ చేయాలి పాఠశాల పేరు కూడా. రెండవ సైడ్ రెండో పేపరు మనకు 14వ నంబర్, 14వ నంబర్ కాలంలో చూస్తే అడ్రస్ ఫర్ కరస్పాండెంట్ అంటే మీ యొక్క హౌస్ నంబరు, మీ యొక్క locality, village, mandal, district, email ID, cell number ఇవన్నీ కూడా క్షుణ్ణంగా మీరు ఇక్కడ పూరించవలసిన అవసరం ఉంటుంది. 15వ విషయానికి వస్తే ప్రిఫర్డ్ డిస్ట్రిక్ట్స్ టు వర్క్ అంటే ఇది కూడా చాలా మెయిన్ మనకు. With in the erstwhile district అని అడిగింది కదా, అంటే ఉమ్మడి జిల్లా ప్రకారం ఫర్ ఎగ్జాంపుల్ మెదక్ తీసుకుంటే మెదక్ జిల్లా అనేది, మెదక్ అనేది ఉమ్మడి జిల్లా. ఆ మెదక్ ఉమ్మడి జిల్లా మూడు జిల్లాలుగా బైఫర్కేషన్ కావడం జరిగింది. సంగారెడ్డి, అదేవిధంగా మెదక్, మూడవది సిద్దిపేట. అంటే మెదక్ జిల్లాకు సంబంధించిన వారు ఏం చేస్తారంటే కేవలం మనకు ఆరు అంశాలు ఇచ్చినా కూడా ఓన్లీ మూడు జిల్లాలుగానే మా బైఫర్కేషన్ కావడం జరిగింది కాబట్టి ఆ మూడు జిల్లాల్లో నువ్వు ఏ జిల్లాకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నావు, ఏ జిల్లాకు సెకండ్ ప్రయారిటీ ఇస్తున్నావు, ఏ జిల్లాకు థర్డ్ ప్రయారిటీ ఇస్తున్నావు అనేది ప్రయారిటీ బేస్డ్లో ఆ ఉమ్మడి జిల్లా ఎన్ని జిల్లాలుగా బైఫర్కేషన్ చేస్తే ఆ మూడు పేర్లు మాత్రమే మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక జిల్లా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా రంగారెడ్డి జిల్లా ఉంది, అది కూడా మూడు జిల్లాలుగా బైఫర్కేషన్ జరిగింది కాబట్టి ఆ బైఫర్కేషన్ చెందిన ఆ మూడు జిల్లాల్లో మీ యొక్క ప్రయారిటీ రాయాలి. లేదన్నా ఏదైనా ఒక ఉమ్మడి జిల్లా ఐదు జిల్లాలుగా మనకు బైఫర్కేషన్ జరిగింది అనుకో, ఆ ఐదు జిల్లాల పేరు మాత్రం రాయాలి. అంటే ఉమ్మడి జిల్లా ఎన్ని జిల్లాలుగా బైఫర్కేషన్ జరిగితే ఆ అన్ని జిల్లాల పేరు మాత్రమే రాయాలి. మూడు జిల్లాలుగా బైఫర్కేషన్ మూడు జిల్లాలు, రెండు జిల్లాలుగా బైఫర్కేషన్ చేస్తే రెండు జిల్లాలు, ఐదు జిల్లాలుగా బైఫర్కేషన్ చేస్తే ఐదు, ఆరు జిల్లాలుగా అయితే ఆరు జిల్లాలు. ఎన్ని జిల్లాలుగా మనకు విడిపోతే ఆ విడిపోయిన జిల్లాల పేర్లు మాత్రమే మనము ప్రిఫరెన్షియల్ మనము ఇస్తూ పోవాలి. ఆ 16వ అంశం చూస్తే ఎనీ అదర్ రిలవెంట్ ఇన్ఫర్మేషన్, ఏమైనా ఇంకా ఇన్ఫర్మేషన్ ఉందంటే ఏమి ఉండదు కాబట్టి డాష్ పెట్టేసేయాలి. తర్వాత అన్ని కూడా ఇయర్ బై అవన్నీ కూడా అటెస్టెడ్ గజెటెడ్ ఆఫీసర్తో ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలని చెప్పడం జరుగుతుంది. లాస్ట్కి వస్తే ఇక్కడ ప్లేసు, అదేవిధంగా డేటు, ఏ డేట్ అయితే అప్లై చేస్తామో ఆ డేట్ రాయాలి. ప్లేస్ అంటే మనకు సంగారెడ్డి గారు ఏ జిల్లాకు అప్లై చేస్తే ఆ జిల్లాలో అప్లై డేట్ రాసేయాలి. వాళ్ళకి అడగాలి ఒకసారి అధికారులకి ఇది. తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate రాసేసేయాలి. రాసేసి మన కింద మనకు DO గారు స్టాంప్ వాళ్ళు వేసుకోవడం జరుగుతుంది అఫీషియల్గా. రికమెండెడ్ not recommended అని అఫీషియల్కి సంబంధించిన అంశం ఇది. <clears throat> కాబట్టి ఈ విధంగా క్షుణ్ణంగా మనకు ఈ రెండు ఫామ్లు కూడా దాదాపు 16 అంశాలతో కూడినటువంటి మనకు ఫామ్ వెరిఫికేషన్ ఫామ్స్ ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో. ఈ 16 అంశాలకు సంబంధించిన ఫామ్ కూడా క్షుణ్ణంగా మీరు నింపేసి సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంటుంది. అన్ని సర్టిఫికేట్లు కూడా దాదాపు మూడు సెట్లు తీసుకొని అన్ని సర్టిఫికేట్ల మీద గజెటెడ్ ఆఫీసర్ యొక్క అటెస్టేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అసలు ప్రతి DSC అభ్యర్థికి కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు ఫోన్ చేసైనా కనీసం వాళ్ళందరికీ కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అంటే లాస్ అయిన క్యాండిడేట్ మనకి ఎవరు కూడా పోటీ కారు. కాబట్టి లాస్ అయిన 2008 DSCలో ఉద్యోగం పొంది వెరిఫికేషన్ పూర్తి చేసుకుని నష్టపోయిన ప్రతి అభ్యర్థికి కూడా చెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. వాళ్ళందరూ కూడా మనకు మిత్రులే, ఎవరికి కూడా ఎవరు కూడా మనకు కాంపిటీషన్ కాదు. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున మీకు తెలియజేయడం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 5, 2024 వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్ టైంలో మనకు వెరిఫికేషన్ చేసుకోవాలి. సెప్టెంబర్ 5 తర్వాత వచ్చే ఎటువంటి వెరిఫికేషన్ కూడా మేము ఎంటర్టైన్ చేయము అని గవర్నమెంట్ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇన్ టైంలో వెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ thank you friends, thank you one and all.
నేను మీ Niranjan Chary. ఈ అంశంలో మనకి ఏమైనా డౌట్ ఉంటే మీకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు సమాచారం ఇవ్వగలిగాను. ఇంకేమైనా డౌట్ ఉంటే ఇక్కడ మీరు కామెంట్ చేస్తే క్లారిఫికేషన్ చేయడం జరుగుతుంది. మన నాయకులు కూడా మనకు గ్రూప్లలో చాలామంది కూడా మనకు క్లారిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మనకు గ్రూప్లో మెసేజ్ చేసినా కూడా మనకు DSC 2008 సంబంధించిన గ్రూప్లలో కూడా క్లారిఫికేషన్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you one and all.